ఫ్రెండ్స్ చూడండి, మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఇలా ఎలా పడితే అలా ఇట్లా ఇట్లా మడత పెట్టి ఇట్లా ఎటు అంటే అట్లా ఇట్లా ఇస్తుంటాం కదా. అలా ఇస్తే ఏమవుతుందంటే మనకు లక్ష్మీదేవి అనేది మనకు మళ్ళీ రిటర్న్ రాదు ఫ్రెండ్స్. మనకు లక్ష్మీదేవి మన ఇంటికి మళ్ళీ రిటర్న్ రావాలంటే ఇలా చూడండి, నేను ఒక టిప్ చెప్తాను. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నాను. ఇలా ఎలా పడితే అలా ఇవ్వకండి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా అంటే అట్లా మనం ఇట్లా అంటే ఎట్లా చేతికొస్తే అట్లా బీరువాలకించి తీసి ఇట్లా ఇట్లా ఇస్తుంటాం కదా, అలా ఇవ్వకండి. చూడండి, ఇలా రెండు ఇలా మడతలు ఉన్నాయి కదా, ఇలా ఇలా రెండు మడతలు ఇలా రెండు ఉన్నాయి కదా, ఈ రెండు మన వైపు ఉండేలా ఇలా పెట్టి ఇలా ఇవ్వండి. ఇలా ఎవరికైనా ఇచ్చినప్పుడు ఇలా ఇస్తే ఏమవుతుందంటే మనకు లక్ష్మీదేవి అనేది ఈ రెండు ఉన్నాయి కదా, ఇవి మన సైడ్ చూస్తున్నాయి కాబట్టి మనకు రిటర్న్ ఎవరికైనా మన చేతిలో డబ్బులు ఇచ్చినా కూడా మనకు రిటర్న్ అనేది మనకు లక్ష్మీదేవి అనేది ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తుంది. ఇది పాటించండి ఫ్రెండ్స్. ఇలా పాటించి చూడండి. మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ రెండు ఇలా ఉన్నాయి కదా, ఈ రెండు.